ఒకప్పుడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు చేసినటువంటి మూడు తప్పిదాల కారణంగా బీజేపీ అనేటువంటి ఒక అతిపెద్ద పొలిటికల్ పార్టీ సెంట్రల్లో ఎట్లా అయితే ఫామ్ అయిందో, సేమ్ అదే విధంగా సోనియా గాంధీ గారు చేసినటువంటి మిస్టేక్ కారణంగా వైఎస్ఆర్సిపి అనేటువంటి ఒక పొలిటికల్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉద్భవించింది. ప్రధానంగా వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత సోనియా గాంధీ గారు వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గవర్నమెంట్ అంటే అధికారాన్ని సీఎంగా చేయకపోవడం వలన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి అనేటువంటి ఒక కొత్త పొలిటికల్ పార్టీని స్థాపించారనమాట. సో దీని కారణంగా ఏమైంది అంటే, సోనియా గాంధీ గారు చేసినటువంటి ఈ మిస్టేక్ కారణంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ అనేటువంటి ఒక పొలిటికల్ పార్టీ అనేటువంటిది లేకుండా పోయిందనమాట. అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ అనేటువంటి పొలిటికల్ పార్టీ ఒక పెద్ద పొలిటికల్ పార్టీగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నదన్నమాట. ఓకేనా? అంటే ఎక్కువ నెంబర్ ఆఫ్ సీట్లని ఆక్యుపై చేస్తూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సక్సెస్ఫుల్గా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. అయితే ఆయన చనిపోయిన తర్వాత సోనియా గాంధీ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇవ్వకుండా వేరే వాళ్ళకి అధికారం ఇవ్వడం వల్ల, అంటే వేరే వాళ్ళని సీఎంగా చేసుకోవడం వలన కాంగ్రెస్ అనేటువంటి ఒక పొలిటికల్ పార్టీ రెండు తెలుగు రాష్ట్రాల్లో కంప్లీట్గా వైట్ వాష్ అయిపోయింది అనమాట. అంటే నెంబర్ ఆఫ్ సీట్లు అనేటువంటివి పూర్తిగా లేకుండా కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది.